నమస్తే ఫ్రెండ్స్, ఊటీ అందాలు మరిపించేలాగా ఉన్నాయి చూడండి araku అందాలు. ఇప్పుడు ఉదయం పావుతక్కువ 7 అలా అవుతుందండి టైము. ఇంకా కొంచెం మంచు తక్కువగా ఉన్నటువంటి ప్లేస్లో మేము ఈ వీడియో తీస్తున్నాము. ఫ్రెండ్స్, మీకు ఈ లొకేషన్ అంతా చూపించాలనే ఉద్దేశంలో బయలుదేరామండి. మీకు నచ్చిందా అండి? చూడండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ బిట్లో ఎక్కడ ఆగుతామో నెక్స్ట్ బిట్లో తీస్తాం ఫ్రెండ్స్. ఇది ఇంకా మా araku ప్రయాణానికి స్టార్టింగ్లోనే ఫ్రెండ్స్. ఇది ఘాటీ రోడ్లో మా ప్రయాణం. ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, మా araku జర్నీలో ఒక దగ్గర మళ్ళీ ఆగాము. అది ఎక్కడ అంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ నేచురల్గా హనీని ఆ యొక్క బాక్సెస్లో తయారు చేస్తారంట. సో అక్కడికి వెళ్దాము, ఏంటి ప్రాసెస్ అనేది తెలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి వ్యూ పాయింట్ అంతాను. మేము మా ఫ్యామిలీతో కలిసి వచ్చాం కదా, వెళ్దాం రండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ చూస్తున్నారండి హనీ బీస్. దీని గురించి బాబుకు ఏమైనా చెప్పగలవా? చెప్పమ్మా.
బీస్లో 3 టైప్ ఆఫ్ బీస్ ఉంటాయి. Queen bee, drone bee, worker bees అని. క్వీన్ బీ వచ్చేసేపాటికి రాణి ఈగ అంటారు, మదర్ బీ లాగా. వర్కర్ బీస్ ఓన్లీ వర్క్ చేస్తూ ఉంటాయి. డ్రోన్ బీస్ ఓన్లీ రాణి ఈగ మీట్ అవుతుంది అనమాట, అంతే. రాణి ఈగ వన్ టైం మీట్ అయిన తర్వాత 2 ఇయర్స్ వరకు నాన్ స్టాప్ ఎగ్స్ పెడుతూనే ఉంటుంది. ఒక్కో ఈగ 5 కిలోమీటర్ ట్రావెల్ చేస్తే ఈ ట్రావెల్లో నెక్టార్ కానీ వాటర్ కానీ పోలియన్ కానీ తీసుకొచ్చుకొని స్టోరేజ్ చేసుకుంటుంది అనమాట. ఈ స్టోరేజ్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చుకొని ఈ ఫ్రేమ్లో ఫిల్ చేసుకుంటాయి.
అబ్బో,
ఇట్లా ఉంటుంది ఫ్రేము.
ఇవన్నీ లోపల వైట్గా కనపడుతుంది కదా, ఇవన్నీ లార్వాలు అంటారు. ఇవన్నీ బురుడు అంటారు అనమాట. లార్వాని ఫిల్ చేసిన తర్వాత బురుడు ఇలా ఉంటుంది. హనీ ఇట్లా చుట్టుపక్కల ఫిల్ చేసుకొని ఇట్లా సీల్ వస్తుంది అనమాట పైన. ఇట్లా సీల్ వేసిన దాన్ని మనం కట్ చేసి మిషన్లో పెట్టి ప్రాసెస్ చేసుకుంటాం. ఇట్లా ఉంటుంది ఫ్రేమ్. మళ్ళీ కొత్త క్యూని తయారు చేసుకోవాలి. ఒకవేళ క్యూన్ బీ చనిపోతుంది అనుకుంటే ఇట్లా సెల్స్ వేసుకుంటుంది. మళ్ళీ కొత్త క్యూని తయారు చేసుకుంటాయి. వాటిని ఏం చేయకుండా ఉంటే కుట్టవు, కదిలిస్తే కుడతాయి అంతే.
ఇప్పుడు క్వీన్ ఏది బాబు?
దాంట్లో ఉంటుంది మేడం. బాక్స్లో ఏ ఫ్రేమ్ అని ఉంటుందో తెలియదు కదా, ఎగ్స్ పెడతా ఉంటుంది. ఒక ఫ్రేమ్ అనేది ఉండదు, ఫ్రేమ్స్ మీద తిరుగుతా ఎగ్స్ పెట్టుకుంటా ఉంటుంది అనమాట. ఈ రెండు వాటర్ ఫీడర్స్
ఇప్పుడు అన్నీ ఇలాగే ఉంటాయి కదమ్మా.
ఇవన్నీ ఏంటన్నా?
అన్ని ప్రతి ఒక్క ఫ్రేమ్ అలాగ ఉంటాయి
ఇవన్నీ హెల్ప్ చేసేటువంటి ఈగలు, వర్కర్ బీస్.
అంతే. Worker bees only నా నార్మల్ నుంచి ఏమన్నా
ఓకే. ఈ మొత్తం ఎన్ని బాక్సెస్ ఉంటాయన్న ఇలాగా?
200 బాక్స్ అనమాట.
200 బాక్సెస్ ఉంటాయి.
ఇది మీకు ఎంతలో తయారవుతుందని మీకు తెలుస్తుంది?
అట్లా కాదు, మనం బీస్ బాక్స్ ఫుల్ బాక్స్ అయితేనేమో ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే 20 డేస్కి 15 డేస్కి వస్తుంది. లేదు వర్కింగ్ తక్కువ ఉంటే 30 డేస్కి కానీ 40 డేస్కి కానీ ఫిల్ చేసుకుంటుంది అనమాట. అట్లా ఫిల్ చేసిన తర్వాత మీకు సీల్ వేసింది యాస్టీజ్ ఎలా కనపడిందో ఇట్లా ప్రతి ఒక్క బాక్స్లో కనపడిన తర్వాత ఒకసారి హనీ తీసేస్తాం. ఒక బాక్స్ తీసి ఇంకో బాక్స్ తీయకపోతే ర్యాగింగ్ అవుతుంది అనమాట. అందుకోసం అన్ని బాక్సులు ఒకసారి తీసేయాలి.
అబ్బా, పెద్ద ప్రాసెస్ మీకు.
చాలా ప్రాసెస్ ఉంటుంది, మిషన్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. అది మిషన్ లోపలిది. ఆ మిషన్లో పెట్టి తిప్పితే ఓన్లీ హనీ బట్టికే బయటకు వస్తుంది.
ఈ లోపల మిషనా?
ఆ ఫ్రేమ్స్ కానీ ఎగ్స్ కానీ ఏం పాడవకుండా మళ్ళీ యాస్టీస్గా ఆ ఫ్రేమ్స్ అనేది దాంట్లో ఇస్తే ఆ ఫ్రేమ్స్ అనేది మళ్ళీ ఫిల్ చేసుకుంటాం తొందరగా.
ఎగ్స్ పాడవు.
ఏ ప్రెజర్ వర్క్ పడకుండా తొందరగా ఫిల్ చేసుకుంటాం అనమాట.
చూస్తావమ్మా నువ్వు హనీ బీస్ చూస్తావా?
గోపులేంటి?
దీంట్లో చూపించు బాబు. వెళ్ళు చూడు దగ్గర.
అవి ఖాళీ బాక్స్.
ఇది కాదు, చూడు నువ్వు చూడు. అమ్మో ఎన్ని ఉన్నాయి చూడు తల్లి.
చేపెట్టుకో చేపెట్టుకో.
చేపెట్టుకో, కరుస్తుంది. చూసావా? ఇలా వంగి చూడు, అవంతా హనీ తయారు చేస్తున్నాయంట, పని మీద ఉన్నాయి. చూసావా? ఇదంతా హనీ.
చూసారా ఫ్రెండ్స్, అదే ప్రాసెస్ అంటండి. ఆ మిషన్ మనకు చూపించలేదు, కాకపోతే ఆ బాక్సెస్ని అయితే చూపించారు.
హనీస్లో 3 టైప్స్ ఉన్నాయి అండ్ బై ప్రొడక్ట్స్ కూడా 3 టైప్స్ ఉన్నాయి. అది వచ్చేపటికి రెగ్యులర్ హనీ మనకి ఇయర్లీ మొత్తం దొరుకుతుంది, ఆల్ ఫ్లవర్స్ మీద వస్తుంది. ఓకేనా?
ఓకే.
ఇది వచ్చేపటికి స్పెషలైజ్డ్ అనమాట.
అంటే
ఇయర్లీ వన్సే వస్తుంది, ఓన్లీ సింగిల్ ఫ్లవర్ మీద వస్తుంది. మన సీజనల్ ఇక్కడ ఎల్లో ఫ్లవర్ చేస్తారు అనమాట, వాటి మీద కలెక్ట్ చేస్తాం. ఇది వచ్చేసేపటికి ఫారెస్ట్ బయట నుండి ఓన్గా తీసుకొస్తాం అనమాట.
ఓకే
Small bee and big bee నుండి వస్తుంది, వైల్డ్ బీస్ అంటారు అనమాట. 2, 4, 5 బీస్ నుండి వస్తుంది.
ఓకే
ఇవన్నీ బై ప్రొడక్ట్స్. జింజర్ హనీ, అల్లం తేనె, కఫం దగ్గు అట్లా ఉన్న వెయిట్ లాస్ కానీ ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది ఇది.
ఓకే.
ఓకేనా? ఇది వచ్చేసేపటికి బీట్రూట్ హనీ, మనకు బ్లడ్ ఇంప్రూవ్ కానీ బ్లడ్ ప్యూరిఫై కానీ హనీలో మ్యారినేట్ చేస్తాం అనమాట ఈ రెండు.
ఓకే.
ఇది కూడా జామున్ హనీ, డయాబెటీస్ పేషెంట్స్ కానీ షుగర్ పేషెంట్స్ కానీ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. అండ్ చిన్నపిల్లలు ఏదైనా ప్లాస్టిక్లో వెంట్రుకలు తిన్నా కూడా క్లియర్ చేస్తుంది అనమాట.
ఇది ఎంత పడుతుందన్న?
ఇది కేజీ 700. ఇది
KG 700. Okay. Forest honey
700 KG.
ఇది
సింగిల్ ఫ్లవర్ వచ్చేప్పటికి 600 పడుతుంది కేజీ.
600. Half KG 300.
300.
Single flower KG 600, half KG 300.
అది వచ్చేప్పటికి రెగ్యులర్ 500 పడుతుంది KG, half KG 250.
Okay okay, half KG 250. ఇవి ginger
Ginger వచ్చేపాటికి 350 పడుతుంది అనమాట half KG.
Half KG 350, 250.
Beetroot 250 పడుతుంది.
ఇవన్నీ వాటి బెనిఫిట్స్ అన్నా?
ఇంకా టైప్స్ ఉన్నాయి, రోజ్ పెటల్స్ కానీ, ఆమ్లా కానీ, క్యారెట్
ఓకే
ఏం తీసుకుంటానన్నా?
కానీ.
ఇది ప్యూర్ అంట ఒక
చూడండి, హనీలో ఉన్న బెనిఫిట్స్ అండి, ఎన్ని రకాలు ఉన్నాయి వాటి యొక్క బెనిఫిట్స్ ఇక్కడ పెట్టారు, మీతో షేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇది ఒకటి
ఓకేనండి. ప్యూర్ హనీనో కాదో టెస్ట్ చేయడానికి ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మేము ఇది తీసుకుందాం అనుకుంటున్నాం.
సింగిల్ ఫ్లవర్
సింగిల్ ఫ్లవర్ది టెస్ట్ చేస్తున్నారు.
ఇట్లా వాటర్లో వేసినప్పుడు కింద స్టే అవుతుంది అనమాట వెళ్ళి. లేదు తులకలు తులకలు వేసి దాంట్లో కలిసిపోయిందనుకో అది ఫేక్.
సర్లే బాబు. అలాగా
ఓకే,
వాటర్లో వేసిన తర్వాత
డైల్యూట్ త్వరగా అయిపోకుండా అది బేస్మెంట్లో ఉండిపోతుంది. ఇది ఇలా అయితే ప్యూర్ హనీ.
ఎక్కడైనా టెస్ట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే
ఏ హనీ అని అట్లా చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది.
ఓకే ఓకే, మేము ఇదిగోండి ఫస్ట్ మా ప్లేస్ వచ్చేసి చాపరాయి, అక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా లోపలికి వెళ్ళాలా. ఎంట్రీ టికెట్ ఉందండి, అడల్ట్స్కి అయితే 50, చిల్డ్కి అయితే 30. సో మేము ఒకసారి లోపలికి వెళ్ళాక చూద్దాం మేము ఎంజాయ్ ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బయలుదేరదాం రండి. పదండి మమ్మీ. అదిగోండి మా సిస్టర్, మా మమ్మీ, మా బావగారు, మా పాప అందరూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా వాళ్ళు వస్తున్నారు. ఇదేదో పగోడా గార్డెన్ అంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి గట్టా అరేంజ్ చేశారు నీట్గా. కిందకి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, చాపరాయి జలతరంగిణి చేపలమ్మ తల్లి ఫెస్ట్, ఇది టెంపుల్ అంటండి. అలా ముందుకు వస్తే ఇలాగా అంత ఫ్లోటింగ్ ఏమీ లేదు ఫ్రెండ్స్, వాటర్లో అంత ఫ్లోటింగ్ ఏమీ లేదు, జనరల్గానే ఉంది. చూస్తున్నారండి.
మా అక్క చూడండి ఎలా వెళ్తుందో. అక్క అదిగోండి. ఈ వాటర్ పక్కన పెడితే ఓకే, బట్ ఎన్విరాన్మెంట్ చూడండి, పచ్చనిదనం ఎంత బాగుందో. వాటర్ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు ఆడుకుంటున్నారు. నెమ్మదిగా క్రాస్ చేసేసి అటు పక్క వెళ్దాం. అక్కడక్కడ రాళ్ళ మీద పెయింటింగ్ వేశారు. వాటర్ ఫ్లో చూడండి. ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఒక వే కూడా వేశారు. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మా పాప చూడండి. Plenty, Plenty say hi. Plenty ఇటు సే హాయ్. ఆడుకోవడంలో ఎంజాయ్మెంట్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది మేము అక్కడ ఎంజాయ్ చేసిన చాపరాయిదండి. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. అప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.